అన్ని నియోజకవర్గాల లెక్కలు తేలుతున్నాయి కానీ ఒక మూడు నియోజకవర్గాల లెక్కలైతే Chandrababu నాయుడు గారి మధ్య, Pawan కళ్యాణ్ మధ్య లెక్క తేలడం లేదు అనేది. అవి ఏంటి అంటే తెనాలి ఒకటి, అనకాపల్లి ఒకటి, అలాగే పిఠాపురం ఒకటి. ఇక్కడైతే ఎంతకీ ఈ లెక్కలు తేలట్లేదంటే దీనికి కారణం ఏంటంటే టికెట్ రేస్లో తమకంటే తమకే ప్రాధాన్యత ఇవ్వాలి అంటే తెలుగు తమ్ముళ్ళు డిమాండ్ చేయడం ఈ మూడు చోట్ల. అలాగే తమకు అవకాశాలు దక్కుతుంది ఇక్కడ అని ఖచ్చితంగా అనుకున్న Janasena నేతలకి షాక్ ఇవ్వడం తెలుగు తమ్ముళ్ళు. ఇప్పుడు ఇదే చర్చనీయాంశం అవుతుంది. అందుకే ఇక్కడ పొత్తులైతే ఒక కొలిక్కి అయితే రావట్లేదు. అలాగే వీటితో పాటు మరికొన్ని నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. అందులో చూసుకుంటే తెనాలి, అలాగే రాజమండ్రి, అనకాపల్లి, పిఠాపురం, కాకినాడ, అమలాపురం, రాజోలు, పోలవరం, నర్సాపురం, విజయవాడ వెస్ట్, ఆళ్లగడ్డ, అలాగే అనంతపురం సిటీ, ధర్మవరం, ఇలా చెప్పుకుంటే చాలా లిస్ట్ ఉంది. ఇక్కడ ఖచ్చితంగా Janasena లీడర్లు సిద్ధంగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒకరికొకరు సహకరించుకుంటారా లేదా అంటే రేపొద్దున్న పోటాపోటీగా ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎవరికి సీటు కేటాయించినా మరొకరు సపోర్ట్ చేస్తారా లేదా అనేది కష్టమే. కాకపోతే ఇప్పుడు ప్రధానంగా వీటిలో ఈ మూడు స్థానాలు తెనాలి కానీ, లేదంటే పిఠాపురం కానీ, అనకాపల్లి కానీ. ఎందుకంటే Janasena లో నెంబర్ టూగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు తెనాలి సీట్ వస్తుందని ఆశపడుతున్నారు. మొన్నటి వరకు లైట్ తీసుకున్న ఆలపాటి రాజా ఒక్కసారిగా ఇప్పుడు మళ్ళీ లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఆ సీట్ నాకే కావాలనడం, ఇలా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తుంది. అలాగే కృష్ణా జిల్లాలో చూసుకుంటే ఇందాక చెప్పినట్టు వెస్ట్, విజయవాడ వెస్ట్, కర్నూలు జిల్లా చూసుకుంటే ఆళ్లగడ్డ, అలాగే అనంతపురం అర్బను, ధర్మవరం, ఇలా పలు స్థానాల్లో Janasena టీడీపీ కార్యకర్తల మధ్య ఏమాత్రం పొసగట్లేదు, సఖ్యత అనేది లేకుండా పోతుంది. ఇక రేపు పొద్దున మరి పొత్తు పెట్టుకొని ఆల్రెడీ పెట్టుకున్నారు, ఆ అభ్యర్థులు ఎంపిక జరిగిపోయి అభ్యర్థులను అనౌన్స్ చేసేస్తే ఇంకెలా సఖ్యతతో ముందుకెళ్తారు? అప్పుడు విజయం ఎవరి సొంతం అవుతుంది? వేచి చూడాలి.